మద్యం రహిత గ్రామాలుగా తీర్చిదిద్దేందుకు బెల్ట్ షాపులు బంద్. ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి ఫిబ్రవరి 1 నుండి నియోజకవర్గంలో బెల్ట్ షాపులు పూర్తిగా బంద్. బెల్ట్ షాపుల నిర్వాహకులు 1వ తేదీలోపు తమ వద్ద ఉన్న స్టాక్ అంతా క్లియర్ చేసుకోవాలి. ఫిబ్రవరి 1వ తేదీ తర్వాత నుండి ఎవరైనా దొంగచాటుగా మద్యం విక్రయిస్తే వారిపై కఠిన చర్యలు. జడ్చర్ల కేంద్రంలో పోలీస్ స్టేషన్లో నేడు ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో గంజాయి మరియు బెల్ట్ షాపుల నివారణకు సంబంధించి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఫిబ్రవరి 1వ తేదీ తర్వాత నుండి గ్రామాలలో దొంగచాటుగా మద్యం విక్రయించే వారిని గుర్తించి సమాచారం అందిస్తే సమాచారాన్ని అందించిన వారి పేర్లు గోప్యంగా ఉంచి నా వంతుగా 10,000 రూపాయల నజరానాను అందిస్తానని అన్నారు. గంజాయి దొరికితే సహించేది లేదు, విక్రయించే వారిని విడిచిపెట్టేది లేదని హెచ్చరించారు. జిల్లా ఎస్పీ సహకారంతో నియోజకవర్గంలో మద్యం అక్రమ విక్రయాలకు అడ్డుకట్ట వేస్తామని తెలిపారు. చట్టాన్ని అతిక్రమించే వారు ఎంతటి వారైనా, ఏ పార్టీ వారైనా, తమ పార్టీ వారైనా సహించేది లేదని తెలిపారు. చట్ట వ్యతిరేకులకు నా సహకారం ఉండదని అన్నారు. అందరూ చట్టానికి లోబడి చట్టాన్ని గౌరవిస్తూ ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని జీవించాల్సిందేనని తెలిపారు.
రివ్యూ మీటింగ్కి పిలవడం జరిగింది. ఎస్పీ గారు కూడా మన నుంచి వాళ్ళ టీం మెంబర్స్ని, సిఐ గారిని, ఎస్ఐ గారిని అందరినీ ఇక్కడికి పిలవడం జరిగింది. ఇక్కడ ముఖ్య అంశాలు రివ్యూ మీటింగ్ ఏంటంటే బెల్ట్ షాప్స్ ఇంకా గాంజాయి పైన. మొన్న కూడా మనకి సిఐ గారు వాళ్ళందరూ గాంజాయి వాళ్ళని కూడా పట్టుకోవడం జరిగింది. వాళ్ళకి అభినందనలు తెలుపుతున్నాను. విచ్చలవిడిగా గాంజాలు కొంతమంది వచ్చి అమ్ముతున్నారు. అది కూడా 100% వాళ్ళు అమ్మకుండా వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా చెప్పడం, దానిపైన రివ్యూ జరగబోతుంది. ఇప్పుడు ఖచ్చితంగా ఎస్పీ గారు కూడా చెప్పడం జరిగింది, గాంజాయి పైన కానీ ఎవరైతే దొరికితే మాత్రము వాళ్ళని ఇచ్చిపెట్టే ప్రసక్తే లేదు. మా సీఎం గారు కూడా, రేవంత్ రెడ్డి గారు కూడా సీఎం అయిన తర్వాత కూడా స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. దానిపైన రివ్యూ జరగబోతుంది. బెల్ట్ షాప్స్ ఎస్పీ గారితో మాట్లాడి 1 ఫిబ్రవరి నుండి 100% బెల్ట్ షాప్స్ మొత్తము క్లోజ్ చేయాల్సిందిగా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఏమైనా స్టాక్ ఉంటే కూడా ఈ 4-5 డేస్లో క్లియర్ చేసుకొని, వైన్ షాప్లో కూడా చెప్తున్నాము, మీరు కానీ వాళ్ళకి మళ్ళీ ప్రోత్సహించి వైన్స్ మీరు సప్లై చేస్తే మాత్రం బాగుండదు, మీ షాప్స్ లైసెన్స్ కూడా క్యాన్సిల్ అవుతుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఫిబ్రవరి 1 డెడ్ లైన్. 1 నుండి ఎవరైనా కానీ కూడా బెల్ట్ షాప్స్ ఓపెన్ చేస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటాం. ఆ గ్రామం నుండి ఎవరైనా బెల్ట్ షాప్స్ గురించి చెప్తే మాకు 10,000 రూపీస్ నా సొంతంగా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. చెప్పిన దానికి ఇది సపరేట్గా 10,000 రూపీస్ నేను ఇస్తాను వాళ్ళకి. వాళ్ళు చెప్పేదానికి అది సీక్రసీ మెయింటైన్ చేస్తాము. ఓపెన్ చేసిన షాప్స్ మాత్రం క్లోజ్ చేపిస్తామని చెప్పి తెలియజేస్తాను.